అధికార బలం, అధికార బలుపు, నేను తోపు, మా అయ్య అది, మా అయ్య ఇది అని ఎవరికైతే ఉంటుందో వీళ్ళు పబ్లిక్ ప్లేస్లో జరంతా గట్టిగానే రెచ్చిపోతుంటారు, అడ్డగోలుగా ఇజ్జత్ తీసుకునే పనులు చేస్తుంటారు. వీళ్ళు తల దించుకునేదే కాకుండా వీళ్ళ అమ్మ నాయనలకు కూడా తల వంపులే తీసుకొస్తారు ఇసొంటోళ్ళు. మరి ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు నేను చెప్తున్నానంటే, పబ్లిక్ ప్లేస్లో ఉత్స పోయొద్దు అని చెప్పినందుకు దోస్తులతోని కలిసి క్యాబ్ డ్రైవర్ను విచక్షణ రహితంగా కొట్టిండు ఒక CI కొడుకు. ఇది ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగిందంటే మంగళవారం తెల్లవారుజామున కాజీపేట బస్ స్టాండ్ దగ్గర అయింది ఈ సంఘటన. పాపం దెబ్బలను తట్టుకోలేక పక్కనే ఉన్న బస్ స్టాండ్లో కూరికిండు పిల్లగాడు. ఎంటపడి మరి CI కొడుకు ఆగుతాడా? అయ్యో CI కొడుకు కదా, ఎందుకు ఆగుతాడు, మనం మోతేబార్లం కదా. అక్కడ దోస్తులతోనే కలిసి ఉరికి ఉరికి దొరకబట్టి దొరకబట్టి కొట్టబట్టిండు. ఎవలడ్డ మొత్తాలను గిప్ప గిప్ప గుద్దబట్టిండు. ఇంక అంతనే కాదు, ఈ పెద్ద మనిషి జేబులకెంచి ఒక చిన్న కత్తిని కూడా తెచ్చిండు. ఇక కత్తితోటి అందరినీ చుట్టూ, ఏయ్ నా దగ్గరికి ఎవడన్నా వస్తే కోచి కారం పెడతా అని సాయి కుమార్ రేంజ్ లో రెచ్చిపోయిండంట. ఇంకా అంతనే కాదు, ఆయన చేతుకున్న కడియము పాపం ఆ క్యాబ్ డ్రైవర్ కు నెత్తి మీద బలంగా తగులుతోని మస్తు రక్తం కారిందట. చాలా తిప్పలు పడ్డాడట. కింద మీద పడి దెబ్బలకు తట్టుకోలేక తనకలాడుతూనే ఉన్నాడట. ఇక అక్కడ ఉన్నోళ్ళు జప్పున ఫోన్ చేస్తే వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వచ్చి దవాఖానకు తోలుకొని పోయినరు. ఇక ఈ మహానుభావుడు ఎవరైతే CI కొడుకు చేసినటువంటి ఈ రంగానికి పక్కన్న కార్లు, కార్లతో పాటు అద్దాలు, అక్కడ అంతా అంగడి బజార్ అయ్యిందంట. అంటే మరి అట్లుంటది మరి, CI కొడుకు కదా, గా మాత్రం ఉండాల్సిందే మరి. ఇక తర్వాత ఎట్లా అట్లా బలవంతంగా స్టేషన్ కు తీసుకొచ్చిన తర్వాత పోలీసు వాళ్ళతోడు కూడా, ఏది స్టేషన్ కు తీసుకొచ్చినాక అక్కడ పోలీసు వాళ్ళతోడు కూడా రెచ్చిపోతూనే ఉన్నాడు తమ్ముడు, ఆగుతలేడు. ఏయ్ మీరెవర్రా, నేను CI కొడుకును, మా నాయన సిద్దిపేటల CI, నన్ను ఎవ్వడు ఆపుతాడు రా, నన్ను మీరు నన్ను ఏం చేయలేర్రా మీరు అని డ్రైవర్ను సుతం అడ్డగోలుగా బండ బూతులు తిట్టుకుంటా రచ్చ రచ్చ చేసిండు CI కొడుకు. ఇక ఈ CI కొడుకుతో పాటు ఇంకో అడ్డబుడ్డగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక ఆరుగురు, ఇక వీళ్ళతో పాటు ఒక అమ్మాయి, ఇక ఆమెను కూడా లోపల ఇసులు ప్రస్తుతానికైతే విచారణ చేస్తున్నారు. మంగళవారం తెల్లవారుజామున కాజీపేట శివరత్తాలైంది సంఘటన. ఇక మొత్తానికైతే కాజీపేట పోలీసులు అయితే ఫిర్యాదు నమోదు చేసి కేసునైతే దర్యాప్తు చేస్తున్నారు. మరి ఏమయ్యా పెద్ద మనిషి, CI కొడుకైనంత మాత్రాన క్యాబ్ డ్రైవర్ను కొట్టమని, పక్కన వాళ్ళ అద్దాలు వల కొట్టమని, కార్లకు సుట్టాలు పెట్టమని చెప్పి ఎవడడ్డం వస్తే వాడిని కత్తులతో బెదిరియమని ఎవలా మీ నాయన చెప్పిండా ఇట్లా అని ఈ ముచ్చటెరికైన వాళ్ళు అయితే గట్టిగానే తిట్టబట్టిండ్రు. ఏందో ఏమోనుల్లా మనుషులు నెరీ పోను పోను ఓపిక అనేదే లేకుండా పోతున్నారు, ఓపికతోటి మెసులుతనే లేరు, ఏందో ఏమో. కానీ ఏ మాట కా మాటనే, మనం కొడుకులను కంటాం కానీ అలా తలరాతలను కనలేం కదా. అట్లనే పాపం ఇప్పుడు ఆ సిద్దిపేట CI సార్ పరిస్థితి కూడా అట్లనే ఉన్నది. కొడుకునైతే కన్నాడు కానీ ఆయన గుణాన్ని తలరాతనైతే కనలేడు కదా. ఇట్లా చేస్తాడని ఆయనకు మాత్రం ఏం తెలుసు? రేపు పెద్ద ఆఫీసర్లు పిలిచి ఏమయ్యా నీ కొడుకు గిట్లా చేసిండు, ఇదేనా నీ తరీకా, ఇదేనా నీ కొడుకు పద్ధతి, నువ్వు నీ కొడుకు గివే నేర్పినవా, గిట్లనే పెంచినవా ఏంది అని అంటే పాపం పాపం తల దించుకునే పరిస్థితికి తీసుకొచ్చింది ఈ కొడుకు. మరి ఇప్పటికైనా మరి CI సార్ ఎట్లా కంట్రోల్లో పెడతాడో కొడుకును పెడితే మంచిది, లేదంటే ఇంకా బోను బోను పెద్ద పెద్ద అరాచకాలే చేస్తాడని ఈ ముచ్చట ఎరికైన వాళ్ళైతే ఉచిత సలహా ఇయ్యబట్టిండ్రు CI సార్కు.